హాయ్ అండి. ఈ కువైట్లో ఉండి ఉండి ఇంటికి వచ్చేవాళ్ళు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా ఏం పట్టుకొస్తారు? అదే మేము ఇండియాకి రాగానే అందరూ కూడా అడిగేది ఏం తెచ్చారు, సెంటు తెచ్చారా అని అడుగుతారు. అవునండి, ఆ సెంటే ఇక్కడ తక్కువ రేటు అంటే బాగా తక్కువ రేటు ఏం కాదు, ఒక 100 రూపాయల కానించి 50 రూపాయల కానించి వెయ్యిలు వేలు 10,000 20,000 అలా లక్షల్లో కూడా ఉన్నాయండి సెంట్లు. అంటే స్తోమతను బట్టి మనం అయితే తక్కువలో కొనుక్కుంటాము, వాళ్ళైతే ఎక్కువ ఎక్కువ కొనుక్కుంటారండి. కొన్ని సెంటు బాటిల్ అయితే చూపిస్తాను మీకు. ఇది చూశారు కదా, ఈ సెంటు బాటిల్ ఏమో మన ఇండియా డబ్బులు 120 రూపాయలు 110 రూపాయలు పడుతుందండి. ఇది కొట్టుకున్న సేపే మళ్ళీ ఒక గంట 2 గంటలు ఉంటుంది, పోతుంది. అదే కువైట్ వాళ్ళు అండి, కువైట్ వాళ్ళు సెంట్స్ అయితే ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి. ఇది ఇంతే ఉంది, ఇది ఇంతే ఉంది కదా. ఇది స్మెల్ అండి, కొట్టుకున్నామంటే 2 రోజులైనా సరే పోదు. ఇది ఎంత అనుకున్నారు? ఇది ఇండియా డబ్బులు ఎంత 700 800 పడుతుందండి. ఈ 1000 రూపాయలు కూడా పడచ్చు, ఇంత తక్కువ కాబట్టి. ఎక్కువైతే ఇంకా వేలల్లో ఉంటుందండి. కువైట్ వాళ్ళు వాడి ఇవన్నీ కూడా అలా ఉంటాయి, ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇది కూడా కువైట్ వాళ్ళదే, చూసారు కదా, ఇలా ఉంటాయండి. మనీ అయితే మామూలుగా చిన్న చిన్న మామూలుగా మనం వాడుకునే అయితే ఇలా ఉంటాయండి మనం వాడుకునేవి. కువైట్ వాళ్ళు అన్నీ కూడా చాలా కాస్ట్లీ వాడతారు. మేము పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం స్మెల్ గట్టా నచ్చకపోతే ఇచ్చేస్తూ ఉంటారు మాకు, మేము ఇక్కడ వాడుకోవడానికి కొట్టుకుంటాం అన్నమాట. అంతేగాని ఇంటికి కూడా పంపిస్తామండి. ఇంటికి కూడా నేను చాలా కువైట్ వాళ్ళు ఇచ్చిన చాలా వరకు అయితే ఇంటికి పంపించాను. నాకే కాదండి, ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. వాళ్ళు దేనికి ఎక్కువ డబ్బులు పెడతారు అంటే సెంట్లకేనండి. సెంట్లు ఏంది, పొద్దున్న లేచిన కానివ్వండి నైట్ పడుకునేదాకా కూడా సెంట్లోనే మునిగిపోతారు. వాళ్ళు రూమ్ నిండా సెంట్లే ఉంటాయండి. ఇప్పుడు కొట్టుకున్నారంటే సాయంత్రం ఏంటి రేపు దాకా కూడా అలాగే ఉంటాయి. బట్టలు ఉతికినా సరే అలాగే వస్తాయి స్మెల్. అందుకనే సెంట్లు వాళ్ళు స్నానాలు చేయకపోయినా సరే అలాగే ఉంటాయండి. వాళ్ళ స్నానాలు కూడా చేయరు. ఇంకా మనం డైలీ స్నానాలు చేస్తాం, వాళ్ళు స్నానాలు కూడా చేయరు. వారానికి ఒకసారి చేస్తారు. వారానికి ఒకసారి చేసి రోజు అయితే సెంట్లు కొట్టుకుంటారు. ఆ సెంట్లు లేనిదే వాళ్ళ దగ్గర అయితే మన నుంచోలేంలేండి. మనమైతే బ్రష్ చేస్తాము, స్నానం చేస్తాము. వాళ్ళు బ్రష్ చేయరు, స్నానం చేయరు. వారానికి ఒకసారి ఎప్పుడో చేస్తారు. దాని గురించేనండి. ఇవి అయితే బాగా కొంచెం తక్కువ రేట్ అంటే తక్కువ రేటు ఏమీ కాదు. మన ఇండియాలో మనం కొనలేము, 100 200 బాబోయ్ అనుకుంటాం. కానీ ఇక్కడ కొనుక్కొని ఇంటికి పంపిస్తారండి చాలామంది. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవి మాత్రం కంపల్సరీ తీసుకొస్తారు. ఇంటికి వచ్చాక కూడా చాలామంది అడిగేది ఏం తెచ్చావు, ఎంత తెచ్చావా. నేను ఎన్ని పట్టుకెళ్ళినా సరే నాకు లాస్ట్కి ఒకటి కూడా మిగలేదండి. నాకే కాదు, కువైట్ నుండి ఇంటికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా 100 తెచ్చినా 50 తెచ్చినా ఎన్ని తెచ్చినా కూడా లాస్ట్కి వాళ్ళకి ఒకటి కూడా ఉండదు, అన్నీ అయిపోతూ ఉంటాయి. కువైట్లో బాగా చాక్లెట్లు అంటారు, చాక్లెట్లు కూడా ఇక్కడ రేటే అదే రేట్ అండి. ఇండియాలో కూడా దొరికేస్తున్నాయి చాక్లెట్లు. కానీ సెంట్లు మాత్రం ఇక్కడ దొరికి ఇండియాలో దొరకవు. ఇక్కడ ప్రతి బ్రాండెడ్, ప్రతి కంపెనీ ఇక్కడ దొరికినాయి అయితే ఎక్కడ దొరకవు. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటి అంటే సెంట్లేనండి. సెంటే బాగా ఇక్కడ, అది లేనిదే వాళ్ళైతే ఉండలేరు. పొద్దున్నుండి సాయంత్రం దాకా అందులోనే ములుగుతూ ఉంటారు. ప్రతి సెంటు కూడా వాళ్ళు వాడేది అయితే వేలల్లో ఉంటుంది, మనం వాడేది అయితే తక్కువలో ఉంటాయి. అంతే తేడా అండి. వాళ్ళు మనం ఎక్కడ వాడగలమండి. వాళ్ళు ఖర్చు పెడతారు అంటే సెంటుకే, అదే పని మనిషికి ఒక రూపాయి ఎవరు, డ్రైవర్కి కానీ ఎవరికైనా ఒక రూపాయి ఇవ్వడానికి ప్రాణం అవుతుంది. కానీ ఆ సెంట్లు మాత్రం వేల వేలేసి. ఇంకా మాకు తక్కువండి, బయట చేస్తాం కాబట్టి మాకు ఎప్పుడో ఒకసారి. అదే కువైట్ ఇంట్లో చేస్తే కనుక వాళ్ళకి అత్తమాటలు వాళ్ళు కొత్త అని కొనుక్కున్నారనుకో పాత అన్నీ తీసేస్తూ ఉంటారు. అవి సెంట్లే కావచ్చు, ఇంట్లో సామానమే కావచ్చు, ప్రతిదీ కూడా చాలామంది ఇంటికైతే చాలా చాలా పంపిస్తూ ఉంటారు. వాళ్ళ ఇల్లు అంతా నిండిపోతుంది. అలా ఉంటే మంచి ఇల్లు అయితే చాలా అదృష్టం అండి వాళ్ళకి. ప్రతిదీ కూడా ఇస్తారు, ఫోన్తో సహా కొనిస్తారు, అన్నీ ఇస్తారండి. కొంతమంది ఇల్లు అయితే అసలు ఒక రూపాయి కూడా ఇవ్వరు, ఒక సెంటు బాటిల్ కాదు కదా, ఒక రబ్బర్ బ్యాండ్ కూడా ఇవ్వరు. కొన్ని ఇల్లు అయితే అలా ఉంటాయి, కొన్ని ఇల్లు అయితే మన అదృష్టాన్ని బట్టి ఉంటుందండి. మంచి వాళ్ళు అయితే కనుక నేను వెళ్ళిన పాత ఇల్లు అయితే ఆ అమ్మాయి నర్సు అండి, నర్సు అయినా సరే అమ్మాయికి బెడ్షీట్లు.